చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
కార్తీక మాస పురాణము 17వ అధ్యాయము. అంగీరసోక్త తత్వబోధ, పార్వత్య శ్రీ శంకరోజ్ఞ జ్ఞానబోధ. అంగీరసుడిట్లనెను, ఓయి, కర్మబంధము ముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటలు సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతీకి శంకరుడు చెప్పెను. దానిని ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతను మాని వినుము. నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను వినుము. జీవుడనగా వేరెవ్వడునూ లేడు, నీవే జీవుడవు. నీవు ఎవ్వడనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను. ఇందుకు సందేహము లేదు. దేహమేననడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. ఉద్భూత పురుషుడిట్ల అడిగెను, మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలుగలేదు. కనుక అహం బ్రహ్మితే నేను బ్రహ్మనను వాక్యార్థమును ఎట్లు తెలుసుకోగలను? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి విమర్శగా చెప్ప కోరెదను. ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపారములకు సాక్షియు చైతన్య రూపి అయి ఆనందరూపి అయి సత్య స్వరూపి అయి ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనుటలేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షి అయిననే వస్తువునే ఆత్మగా తెలుసుకొనెను. ఈ దేహము నెనడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటము వలె రూపము కలిగిన పిండము గనుక ఇది ఆత్మ కాదు. ఇదిగాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది గనుక దేహము వికారము గలది, ఆత్మ కాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మగావని తెలుసుకొని అట్లే మనస్సును బుద్ధి ప్రాణములను ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాలన్నీ ఏవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నావో అట్టి వానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలుసుకొనమని భావన. లోపలికి మలచుకొనబడిన ఇంద్రియాలలో తెలియదగిన దానిని ప్రత్యేక పేరు ఉంది. ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంతమణివలె తాను వికారగాక బుద్ధ్యాదులను చలింపజేయునది ఏది కలదో అది నేను, ఆ బ్రహ్మ అని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్యమామృత చేత జడములైన కదలిక లేని దేహేంద్రియ మనన ప్రాణములు జన్మలేని ఆత్మ వలె కదలిక కలిగి ప్రకాశించుచున్నావో ఆ బ్రహ్మను నేను అని తెలుసుకొనుము. ఎవ్వడు వికారిగాక సాక్షి అయి స్వప్నముగా జాగరమును సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలుసుకొనుచున్నాడో అది బ్రహ్మ అని తెలుసుకొనుము. ఘటమును ప్రకాశింపజేయు దీపము ఎట్లు ఘటము కంటే భిన్నమో అట్లుండగానే దేహాదులను ప్రకాశింపజేయు బోధరూపుడైన నేను ఆత్మయని తెలుసుకొనుము. స ఎవ్వడు సర్వప్రియుడై నీ యొక్క పుత్రమిత్ర ప్రియా ప్రియాది భావనలను ద్రష్టగా జూచునో వాడే నేనని బ్రహ్మ అని తెలుసుకొనుము. నిత్యము ఎన్ని మారులు చూచినను పరమ ప్రేమకు నిత్యానందము నాకు స్థానమనదే బ్రహ్మ అనదని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్వము జ్ఞానరూపత్వము అవికారియుట ఆత్మయే గలవు. దేహేంద్రియ మనం ప్రాణాహంకారముల కంటే వేరైబడిన వాడును. 1 పుట్టుట జనిమత్వ, 2 ఉండుట అస్తిత్వం, 3 వృగ్వాగత్వత పెరుగుట, 4 పరిణామత్వ పరిణామముందు చేత, 5 కృశించుట, 6 నశించుట. ఈ 6 వికారములు లేనివాడు వికారములు 6 భావాలు లేని బ్రహ్మ. త్వం పదార్థమును ఇట్లు నిశ్చయించుకొని వ్యాపించు స్వభావము చేత సాక్షాద్విత ముఖముగాను తచ్చబ్దార్థమును తెలుసుకొనవలెను. శ్లోకం అది ద్వ్యావ్యుక్త రూపేణ సాక్షాద్విత ముఖేన చ వేదాంతనాం ప్రవృత్యస్యాద్విరాచార్య సుభాషితం. తజ్జబ్దముఖమన బ్రహ్మ అర్థము. తజ్జబ్దమునకు బ్రాహ్మణ్యము ప్రపంచమర్థము. వ్యావృత్తి అనగా ఇది గాదని, ఇది గాదని నివాసించుట అనగా ఇది బ్రహ్మగాదిది.
బ్రహ్మగాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలిన బ్రహ్మయని భావము. సాక్షాద్విముఖమునకు సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్య జ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలెనని భావన. ఆత్మ సంసార లక్షణ విశిష్టము గాదా నీవు సత్యస్వరూపివని దృష్టిగోచరము గాదనియు తమస్సును పైదనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షణయుత మనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతత్వవృత్తి రూపమునకు సాక్షాద్విధిముఖముగాను తెలుసుకొనదగిన ఆత్మస్వరూపము ఇదియేనని అర్థము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేనును నదియు బ్రహ్మయునదియు ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వనికి అతను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమున్న ఆ జీవులను గురించి నియంతృత్వమున చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. వేదములందు ఎవ్వరిని కర్మఫల ప్రదత్వము జీవకర్మ కర్తృత్వము చెప్పబడినదో వాడే బ్రహ్మ అని తెలుసుకొనుము. ఈ ప్రకారము తత్వం అను పదములు రెండును నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా జవుడు, అనగా నీవే బ్రహ్మవని భావము చెప్పబడినది. ముందు వాక్యార్థము చెప్పెదను. వాక్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము ఏకత్వము చెప్పబడును. ప్రత్యేగాత్మయే అద్వయానంద రూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రకారము అన్యోన్య తాదాత్మ్యము ఎప్పుడు అనుభవము గలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థము తెలియును. బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తదాత్మ అనగా అదియే, ఇది అని అర్థము అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి ఈ వాక్యార్థమునకు తదాత్మత్వము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత్వ విశిష్టలైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములై జ్ఞత్వము పరబ్రహ్మము గ్రహించిన ఎడల తదాత్మర్థము సిద్ధించును. ముఖ్యార్థములు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచట భాగ లక్ష్యములను గ్రహించవలెను. అనగా కొంత పదమును విడిచి కొంత పదమును స్వీకరించుట భాగలక్షణ ఎనబడును. తత్వమసి యందు సర్వజ్ఞ త్వకించిజ్ఞత్వములను వదిలి కేవల జ్ఞానాత్మ త్వమాత్రమునే గ్రహించిన ఎడల అభేదము సంభవించును. తత్ అది, త్వం నీవు, అసి అయితివి అనగా నీవే బ్రహ్మవైతివని భావము. సోయం దేవదత్త ఇత్యాదిస్థలముందు ఇట్లే బోధన చేయబడును. తత్కాల తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ దేవి విశిష్టుడగు దేవదత్తుడు అను వాక్యములలో విశేషములను తీసి వైచిత దేవదత్తుడొక్కడు భాసించును. అట్లే సర్వజ్ఞత్వం కించిజ్ఞత్వాలు వదలి కేవల జ్ఞానత్వములను గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భాసించును. నేను బ్రహ్మనను వాక్యార్థ బోధ స్థిరపడు వరకు శమదమాది సాధనములు చేయుచు శ్రవణ మననాది నిత్య ధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురుకటాక్షము చేతను తదాద్య బోధ స్థిరపడునో అప్పుడు సంసారములను నశించి కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవించుచుండి ప్రారబ్ధక్షయమందు పునరావృత్తి రహితమై మోక్షపదమొంది నిరతిశయానందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తసిద్ధుడై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన దేలిసుకొని చెప్పి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞానియై కర్మబంధములను తెంచుకొని మోక్షమొందువు. ఇందుకు సందేహము లేదు. అంగీసమునీశ్వరుడికిట్ల చెప్పగా విని సంతోషించి తిరిగి వాడిట్లడిగెను. 17వ అధ్యాయం సమాప్తం. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.